హాయ్ అండి అందరికీ, welcome to Rudraani kurra Vlogs. ఈరోజు ఎమ్మీ ఎమ్మీ ఎండు చేపల కర్రీ చూద్దామండి. ఈ ఎండు చేపలు ఏంటో కూడా తెలుసా? స్పెషల్ చీరికల ఎండు చేపలు అంటారంట. ఈ చేపల పేరేంటో కూడా నాకు ఫస్ట్ తెలియదండి. ఆ మార్కెట్లో అమ్మే పెద్ద ఆయన చెప్పారు చీలికలు చీరికలు అంటారని. దీంతో మా అత్తమ్మ నైట్ చపాతీలోకి కర్రీ చేసిందండి, పులుసు పెట్టింది, ఎండు చేపల పులుసు. అది ఎలా చేశారో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ చేపలని నీట్గా కడుక్కోవాలండి. ఫస్ట్ దీనిపైన చాలా ఉప్పు కూర ఉందండి. ఆ ఉప్పు పోవడానికి చాలా టైం పట్టిద్దని చెప్పారు ఆయన. ఒక ఫైవ్ మినిట్స్ అయితే వాటర్లో నానబెట్టేసుకొని తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని కట్ కట్ చేసుకొని వండుకోవాలండి. అయితే ఇది కటింగ్ ప్రాసెస్ కూడా చాలా టఫ్ అయిందండి. ఎందుకంటే చాలా గట్టిగా ఉన్నాయి ఈ చేపలు. ఏంటో నా దగ్గర నైఫ్ ఉంది, దాంతో కట్ అవ్వలేదు. మా అత్తమ్మ ఇక్కడ నా చాకుతోటి కా కూరగాయలు కట్ చేయడం అలవాటు లేక తను ఊరు నుంచి కొడవలు తెచ్చుకుందండి. నా దగ్గర కత్తి పెట్టలేదని ఆ కొడవలతో కూడా తెగలేదండి. మొత్తానికి వాటిని ఏదో చింపి చింపి ముక్కలు చేసి ఆడపెట్టింది మా అత్తమ్మ. వాటిని అయితే నీట్గా రెండు మూడు సార్లు కడిగి ఉప్పు పసుపు వేసి కడిగి ఆడపెట్టుకుంది. ఫైనల్లీ కర్రీ ఎలా చేద్దామో చూద్దామా. ఫస్ట్ అయితే ఒక మూకుడు పెట్టేసుకొని two to three tablespoon oil తీసుకొని దాంట్లో పోపు దినుసులు వేసి అవి బాగా వేగాలండి. ఆ పోపు దినుసులు వేగేలోపు మనం దీనికి కావాల్సినటువంటి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ ఈ పోపు దినుసులు వేగాక రెండు ఉల్లిపాయలు అయితే తను తీసుకుందండి. పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని దాన్ని కట్ చేసిందండి. ఫస్ట్ ఈ పోపు దినుసులు వేగాక ఉల్లిపాయలను అయితే మనం వేద్దాము. ఇక్కడ వచ్చేసండి మీకు ఒక విషయం చెప్పాలి. ఎండు ఎండు చేపలు అయితే స్మెల్ అయితే వస్తుంది కదా, కానండి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. నేనైతే తినను, కానీ వాసన చూస్తే తెలిసిపోతుంది స్మెల్ అయితే. నేను తక్కువ తక్కువ వేరే వేరే చిన్నవి ఉంటాయి కదండి, ఆ చేపలు అయితే తింటా, కానీ ఇంత పెద్దవి ఎప్పుడు తినలేదు. ఇప్పుడు ఉల్లిపాయ వేగాలి మనకి. ఉల్లిపాయ వేగటానికి లైట్గా కొంచెం పించ్ ఆఫ్ టర్మరిక్ పౌడర్ అంటే కొంచెం పసుపు వేస్తుందండి మా అత్తమ్మ, నేను వేస్తాను. ఈ ఉల్లిపాయలు వేగుతుంది అండి. ఇక్కడ అత్తమ్మ అంతా సిమ్లో పెట్టి చేస్తున్నారండి. ఉల్లిపాయ మనకు బాగా వేగితేనే బాగుంటుంది టేస్ట్. అందుకని ఇప్పుడు కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి అయితే మగ్గ పెడుతున్నారు. ఉల్లిపాయ వేగాక కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా కలిపారు. ఇవి మొత్తం వేగేలోపు దానికి కావాల్సిన మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుంటుంది అత్తమ్మ. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క మొగ్గ తీసుకుందండి. అంతమించి మా అత్తమ్మ అయితే ఏం వేయదు. ఇప్పుడు టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గాక దాంట్లో చీరికలు ఎండు చేపలు అన్నాం కదండి, ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ముక్కల్ని వేసిందండి. దాంట్లో ఇప్పుడు సరిపడా ఉప్పు, పసుపు, వేసి కలుపుతున్నారండి. ఉప్పు అనేది మనం చూసేసుకోవాలండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉప్పు చేపలు అని చెప్పాడు ఆయన. అంటే దానిపైన స్కిన్లో కొంచెం ఉప్పు ఉంది, ఉప్పు వేసి ఎండబెట్టారట, ఉప్పు చేపలు అన్నారు. అందుకే బాగా నానబెట్టి వండుకోండి అమ్మ అని చెప్పారు. అందుకని చూసి మనము సాల్ట్ అనేది వేసుకోవాలండి. చూసారా అది ఉప్పు పసుపు వేసాక ఎలా ఉందో. మా అత్తమ్మ ముందే కారం వేయరండి, కలర్ బాగుండదు అని చెప్పేసి అంటది. దాన్ని ఇప్పుడు కుదిలిచ్చి అట్టు పెట్టారండి, కొంచెం మగ్గాలి అది. చూడండి, ఇలా ఫ్రై చేసుకుని తిన్నా కూడా బాగుంటుందండి ఈ చేపల్ని. ఇప్పుడు మనకి ఉప్పు కా పసుపు వేసి కుదిలిచ్చాక స్టవ్ మీద పెట్టాక దానికి సరిపడా కారం వేస్తున్నారండి. నీట్గా స్లోగా కదుపుకోవాలండి, ఎందుకంటే చిదిరిపోతాయి కదా, చేప అనేది తొందరగా ఉడుకుతుంది మనకి, అందుకని చిదిరిపోతుందని స్లోగా తిప్పుకోవాలి. ముందే నానబెట్టి ఉంచుకున్నారండి చింతపండు. ఒక టమాటా వేశారన్నాను కదా, దీనికి సరిపడా ఇదైతే మూడు చేపలు తీసుకుందండి అత్తమ్మ. చిన్న సైజు, మన అరచేయి అరచేతిలో అరచేయి అంత ఉన్నాయండి అంతే. అలాంటివి మూ మూడు చేపలు తీసుకుందండి. దానికి సరిపడా చింతపండు ముందే నానబెట్టేసుకొని పిండుకున్నారండి. పులుసు కూడా దానికి సరిపడా చిక్కగానే పిండుకుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకుంటున్నారండి. ఉప్పు కారం చూసుకొని సరిపోకపోతే ఉప్పు కలిపి యాడ్ చేసుకొని దానికి పులుపు తగ్గట్టు వాటర్ వేయాలండి. వాటర్ వేసి కాసేపు మనము మగ్గబెట్టుకోవాలి, ఉడకబెట్టుకోవాలండి. ఈలోపు ఇది సిమ్లో పెట్టి ఉడుకుతున్నప్పుడు మనం వెళ్ళి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. మా అత్తమ్మ అయితే ఇక్కడ మిక్సీ వేయరండి. చూసారా, దాన్ని ఉప్పు కారం పులుపు అన్నీ వేస్తే ఎమ్మి ఎమ్మీగా ఉంది కదండి. తినని వాళ్ళకు కూడా తినాలనిపించేంత ఎమ్మి ఎమ్మీగా చేసింది మా అత్తమ్మ. మీకు అది చూడటానికి సింపుల్గా ఉండొచ్చు, కానీ దగ్గరుండి స్మెల్ చూసే వాళ్ళకి ఎమ్మీ అండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ రెండిట్లోకి బాగుంటుందండి. దాన్ని అలా సిమ్లో పెట్టి కుక్ అవుతూ ఉంది. అత్తమ్మ మసాలాకు కావాల్సినవి రెడీ చేస్తుంది. నన్ను చెక్కలేదమ్మా అని అంటే చెక్క తెచ్చిపెట్టాను. చూడండి పెద్ద పైపు లాగా ఉంది అది. ఇది మేము డీమార్ట్లో తెచ్చుకున్నాం. ఒక్కొక్కటి ఇలా పొడవుగా కొమ్ముల్లాగా ఉంటాయి. అలా వాటిని వేపుకున్న వాటిని ఇక్కడ దంచుకుంటుందండి తను. మిక్సీ వేయదు నాలాగా, అన్నిటిని దంచుకుంటుంది. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం చెక్క, కొంచెం లవంగం మొగ్గ, ఒకటి మరాఠా మొగ్గ, ఏదో జాజికాయ ఏదో పువ్వు వేసిందండి, దాని పేరు నాకు తెలియదు, అనాస పువ్వు వేసేసి అనాస పువ్వు వేసింది. కొంచెం బియ్యం పలుకులు వేస్తుందండి మా అత్తమ్మ అయితే. ఏదైనా మా తను చేసే వంటల్లో లైట్గా బియ్యం, ఎందుకంటే గుజ్జులాగా వస్తుందని వేస్తుందంట. అవి అన్నీ వేసి వాటిలోకి కొంచెం వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క వేసి దంచిద్దండి. కొంచెం కొబ్బరి ముక్క. చూడండి మొత్తం ఎలా వేసి దంచుతుందో. అలా అన్నిటిని నీట్గా దంచి మా పొడిలా పెట్టుకుంటుందండి.
ఇక్కడ మీకు చేపల కూరకి ఒకటి చెప్తున్నానండి. ఎండు చేపలు మామూలు చేపల్లా కాకుండా నీట్గా చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. అది అందరికీ కుదరదు అనుకుంటా, నాకు అత్తమ్మలా కుదరదు, అత్తమ్మ బాగా చేస్తారు. ఇంకా వీటిల్లో ఇంకొకటి వచ్చేసి వెజిటబుల్స్ వేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు దంచినటువంటి మసాలా పొడిని ఆ ఉడుకుతున్న కూరలో వేసుకోవాలండి. ఈ ఈ కూర ఎంతో టైం పట్టదు, జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా మసాలా పొడి వేసుకున్నాక మనం గరిటెతో తిప్పకుండా కుదుపుకోవాలండి. ఎందుకంటే ముక్క బ్రే ఇరిగిపోతుంది కాబట్టి ఊరికనే ఉడికిద్దండి. అందుకని చెప్పేసి మనం అలా కుదురుకోవాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా అక్కర్లేదండి, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అలా పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చూడండి, చూస్తుంటే మీకు నోరు ఊరుతుంది కదా, మౌత్ వాటరింగ్ స్టార్ట్ అయింది కదా, నాకు తెలుసు. చూడండి, అక్కడ మా అత్తమ్మ టేస్ట్ చూస్తుంది, నన్ను చూడమన్నారు, నాకు వద్దన్నాను. ఎందుకంటే నేను ప్రజెంట్ అది తినకూడదు అని చెప్పారు, కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి. అది చూడండి, మా అత్తమ్మ టేస్ట్ చూసి చాలా బాగుంది బుజ్జమ్మ, ఒకసారి టేస్ట్ చూడు అంటున్నారు. ఎండు చేపల కూరల్లో అండి, నేను మీకు మధ్యలో ఆపేసాను కదా, కొన్ని కొన్ని వెజిటబుల్స్ వేస్తే చాలా బాగుంటుందండి. దోసకాయ కానీ వంకాయ కానీ, కొంతమంది గోంగూర వేసి అలా చేస్తారు. మా అత్తమ్మ ఇదే కాదు, ఎండు రొయ్యల కూర కూడా చేస్తుందండి, బాగుంటుంది. నేను మీకు చూపిస్తాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నాకు ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఎవరికైనా ప్లీజ్ అండి. ఇక్కడ మీరు కొట్టే ప్రతి లైక్ నాకు ఎన్నో రివ్యూ వ్యూస్ని ఇస్తుంది. దయచేసి ఒకసారి లైక్ కొట్టండి. Thank you అండి.